Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Darsi నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్ల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలుగా దర్శి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఈరోజు మహిళలకు ముగ్గులు పోటీలు నిర్వహించడం జరగగా 200 మందికి పైగా మహిళలు పాల్గొని రంగురంగుల ముగ్గులు వేయటం జరిగింది. ముగ్గులన్నింటినీ డాక్టర్ గొట్టిపాటి చూడటం జరిగింది. ముగ్గులు వేయటంలో కళా నైపుణ్యం చూపించటంతో అందరినీ అలరించటం జరిగింది. విజేతలకు డాక్టర్ గొట్టిపాటి, డాక్టర్ కడియాల లలిత సాగర్ అలాగే పలువురు ప్రముఖులు బహుమతులు అందజేయటం జరిగింది. ప్రథమ బహుమతిని దర్శి చందన సాధించగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్ల చేతుల మీదుగా శాంసంగ్ ఫ్రిడ్జ్ని అందుకోవటం జరిగింది. అలాగే రెండో ప్రైజ్ను మూరవాణి ప్రత్యూష సాధించగా మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు చేతుల మీదుగా టీవీ అందజేయటం జరిగింది. అలాగే మూడో బహుమతిని పావని జానకి సాధించగా Darsi DSP B Lakshminarayana, CI Y రామారావుల చేతుల మీదుగా టీవీని అందజేశారు. అలాగే మరో ఇరువురికి కూడా బహుమతుల ప్రదానం జరిగింది. ఈ కార్యక్రమాల్లో స్థానిక నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్గనైజర్స్గా పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, జూపల్లి కోటేశ్వరరావు, పుల్లల చెరువు చిన్న, సందురామయ్య తదితరులు వ్యవహరించారు.
సార్, పొద్దున్న నుంచి కష్టపడి వాళ్ళందరూ ముగ్గులేసి ఈ రోజు ప్రైజ్ గెలుచుకుంటున్నారు. వారికి మీరు ఇచ్చే అభివాదం చప్పట్లేనండి. దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలి. ఫోర్త్ ప్రైజ్ 86 బాక్స్ అండి. 86వ నెంబరు, 86వ నెంబరు ఫోర్త్ ప్రైజ్ పేరం మనగానం మనోజ్ఞ, పేరం మనోజ్ఞ 86 అండి. ఫోర్త్ ప్రైజ్ పేరం మనోజ్ఞ. ఈ ప్రైజ్ని డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా శేఖరన్న గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ని అందించవలసిందిగా కోరుతున్నాం. క్లాప్స్ అండి, అందరూ చప్పట్లు కొట్టాలి. పొద్దున్న నుంచి వాళ్ళందరూ కూడా ఈ ప్రైజ్ కోసం అని కాకుండా పార్టిసిపేట్ చేయాలనే ఒక సదుద్దేశంతో కార్యక్రమంలో పాల్గొని థర్డ్ ప్రైజ్ ముగ్గుల పోటీల్లో థర్డ్ ప్రైజ్ 127, బాక్స్ నెంబర్ 127 అండి. పావని జానకి, పావని జానకి అండి. థర్డ్ ప్రైజ్ ముగ్గుల పోటీల్లో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు ఈ గిఫ్ట్ ఇచ్చే వాళ్ళు డిఎస్పి గారు మరియు సిఐ గారి చేతుల మీదుగా ఈ గిఫ్ట్ వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. క్లాప్స్ అండి, క్లాప్స్ కొట్టాలా? తరువాత ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ముగ్గుల పోటీల్లో సెకండ్ ప్రైజ్ 166 బాక్స్ నెంబర్ అండి. ఏం పేరు? Moravani Pratyusha. Second prize Moravani Pratyusha. ఈ ప్రైజ్ని ఎక్స్ఎమ్మెల్యే శ్రీ నారంశెట్టి పాపారావు గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం. TV LED 32 inches TV second prize, third prize రెండు ప్రైజ్లు కూడా LED 32 inches TV అండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మనం ఎప్పటి నుంచో ఆలోచించుకుంటూ వస్తున్నటువంటి ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అనుకున్నటువంటి ఫస్ట్ ప్రైజు 173 box number Darsi Chandana. First prize winner is Darsi Chandana. ఈ ప్రైజ్ని శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం. ఫస్ట్ ప్రైజ్ శాంసంగ్ ఫ్రిడ్జ్ అండి. ఫస్ట్ ప్రైజ్ విన్నర్కి లక్ష్మి గారు, అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ చేతుల మీదుగా ఈ ప్రైజ్ ని అందజేయవలసిందిగా కోరుతున్నాం. అక్షయ్ 173 ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న విన్నర్ దర్శి చందన.
First prize winner is Darsi Chandana. వారికి శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ చేతుల మీదుగా ఈ ప్రైజ్ని అందజేయడం జరుగుతున్నదండి. Samsung fridge.
Middle sir sir.